హాయ్ అండి, welcome to Tenali all in one creation. First time నా ఛానల్ చూసారు, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న నేను 2 రోజుల క్రితం చిన్నపిల్లల ముగ్గుల పోటీలు అని చెప్పా కదండి. తెనాలి మారిస్పేట శివాలయం బజార్లో ఉన్న ప్రశాంతి కాన్వెంట్ 42 సంవత్సరాల నుంచి రన్నింగ్ చేసుకుంటున్నారు వీళ్ళు స్కూల్ని. ఆ స్కూల్ పిల్లల ముగ్గుల పోటీలు చూశారు కదా. ఇవాళ వచ్చేటప్పటికి ఆ పిల్లల భోగిపళ్ళు వేడుక జరుగుతుందండి. చాలా బాగా జరిగింది. ఎల్కేజీ నుంచి సెకండ్ క్లాస్ వరకు, ఓకే, నర్సరీ నుండి సెకండ్ క్లాస్ పిల్లల వరకు చక్కగా వాళ్ళ పేరెంట్స్తో, టీచర్స్తో అండ్ ఇంకా స్కూల్ యాజమాన్యంతో, ప్రిన్సిపల్ గారితో, వీళ్ళందరితో చక్కగా భోగి పళ్ళు పోశారు. చాలా ఘనంగా జరిగింది. ఇంకా మీరే చూడండి.
గోవిందా గోవింద
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.
పిల్లలందరూ దండం పెట్టుకోండి, దేవుడు దండం పెట్టుకోండి.
లో హరిదాస్ వేషంలో నీలమణికంఠ సంక్రాంతి సంబరాలు భోగిపళ్ళ మధ్యలో వచ్చారు హరిదాస్ గారు. ఈరోజు ప్రశాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో భోగిపళ్ళ ప్రోగ్రాం జరుగుతుంది. నర్సరీ స్టూడెంట్స్ నుంచి మొదలైంది. వాళ్ళ పేరెంట్స్ చేతుల మీద గుండా భోగిపళ్ళు పోయడం మొదలైంది. అమ్మని రమ్మను. అమ్మాయి ఆయా కొత్త అమ్మాయి, కొత్త టీచర్ కానీ రమ్మ, కొత్తగా. అవసరం లేదు. Prashanti English medium school director గారు, సో వాళ్ళ స్వహస్తాలతో పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారు.
గగను గగను.
ఎలా ఉందండి మా ఈ చిన్నపిల్లల భోగిపళ్ళ వేడుక? సారు అదిగోండి ఆ స్కూలు మేడము, హెడ్ మేడము వాళ్ళు కూడా చక్కగా భోగిపళ్ళు పోసారు. పిల్లలందరినీ చక్కగా ఆశీర్వదించారు. ఒక బాబు హరిదాసులు వేషం వేసుకొచ్చారు కదండి, చాలా బాగుంది కదా. ఇంట్రెస్ట్ అండి పిల్లలకి, పెద్దవాళ్ళకి. మెయిన్ పెద్దవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి కార్యక్రమాల్లో పిల్లల చేత పార్టిసిపేట్ చేపిస్తారు. చాలా బాగుంది, అసలు అనుకున్న దానికంటే బాగా జరిగింది. నేను ఇట్లా స్కూల్లో భోగిపళ్ళ వేడుక స్కూల్ యాజమాన్యం ఇలా చేయటం నేను ఎక్కడా చూడలేదండి, ఇక్కడే చూస్తున్నాను. చాలా అంటే పిల్లలతో పేరెంట్స్తో ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారు కానీ మెయిన్ సార్ కానీ కొంచెం ఎక్కువ క్లోజ్గా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారండి వీళ్ళు. మొత్తం మీరు పేరెంట్స్ మేము స్కూల్కి హెడ్ మేడంని అని కూడా కాకుండా చక్కగా ఫ్యామిలీ మెంబర్ లాగా మేడము రిసీవ్ చేసుకుంటారు పేరెంట్స్ని, చక్కగా మాట్లాడతారు. ఇంకా మెయిన్ మోరల్ వాల్యూస్ ఎక్కువ చెప్తారండి. చూసారా, చక్కగా పిల్లల్ని చక్కగా మేడము చక్కగా దగ్గర తీసుకున్నారు. మోరల్ వాల్యూస్ బాగా చెప్తారండి. అసలు పేరెంట్స్తో ఎలా నడుచుకోవాలి, బయట వాళ్ళతో ఎలా నడుచుకోవాలి, మెయిన్ అది చెప్పాలండి. ఏదో వచ్చారు పిల్లలు వచ్చారు చదువుకుంటున్నారు పంపించేస్తున్నాం మేము ఫీజు తీసుకుంటున్నాము అంతవరకే కాకుండా మెయిన్ ఇలాంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటంటే పేరెంట్స్ చెప్పే కంటే టీచర్స్ చెప్తే ఇంకా ఎక్కువ వాళ్ళ మా మైండ్లోకి నాటుకుంటుంది అనమాట. ఇలా చిన్నప్పటి నుంచి మోరల్ వాల్యూస్ ఎక్కువ చెప్తుంటే పిల్లలకి కొంచెం అది బాగా యూజ్ అయిద్ది పెద్ద అయ్యేటప్పటికి. స్కూల్ యానివర్సరీ కూడా ఎవ్రీ ఇయర్ బాగా గ్రాండ్గా చేస్తారండి. కల్చరల్ యాక్టివిటీస్ పిల్లలు పార్టిసిపేట్ చేయటం కానీ, వీళ్ళు ఎంకరేజ్ చేయటం కానీ, అండ్ సైన్స్ ఎగ్జిబిషన్ కానీ, ఎక్కడికక్కడ ప్రతిదీ అన్నీ ఆటపాటలు కాదు, అంతా చదువు కాదు. ఇటు 50% ఇటు ఉంటుంది, ఇటు 50% రెండు ఈక్వల్గా చేసుకుంటూ రాబట్టే దగ్గర దగ్గర 42 సంవత్సరాల పైనుంచి వీళ్ళు రన్నింగ్ చేసుకుంటా వస్తున్నారండి. మొన్న సారు మేడము మాట్లాడారు కదా, మీరు అందరూ విన్నారు కదా. ఆ వీడియో కనుక చూడకపోతే ఎవరైనా నేను కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ కూడా నేను పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో ప్లస్ ఆ వీడియోలోనే చిన్నపిల్లల ముగ్గుల పోటీలు అవన్నీ వస్తాయి. స్కూల్లో అయితే కొంచెం క్లమ్జీగా ఉంటుందని చక్కగా ఆ వీధిలోనే రోడ్డు మీద చక్కగా రౌండప్ చేసి చక్కగా చిన్న చిన్న కుర్చీలు వేసి ఆ కుర్చీలో పిల్లలందరినీ కూర్చోబెట్టి భలే బాగా జరిగిందండి. ఓన్లీ స్కూల్ పిల్లలకే కాదండి వీళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఇంటి దగ్గర నైబర్స్ ఉంటారు కదండి, ఇంటి ఎదురు వాళ్ళు, ఇంటి పక్క వాళ్ళు, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళని కూడా రమ్మని చెప్పారు మేడం వాళ్ళు. వాళ్ళని కూడా కూర్చోబెట్టి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి చక్కగా ఆ పిల్లలకి కూడా, బయట పిల్లలకి కూడా వీళ్ళు పోయటము అది చాలా అభినందనీయమైన విషయం అండి. నేను చాలా నాకు అది బాగా నచ్చింది ఆ పాయింట్. ఓన్లీ మా స్కూల్ పిల్లలే కాకుండా బయట వాళ్ళు ఆ స్కూల్ సరౌండింగ్లో ఉన్న ఇళ్ళల్లో పిల్లల్ని కూడా చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళకు కూడా భోగి పళ్ళు పోసారండి. అది చాలా పెద్ద మనసు ఉంటేనే అలా చేస్తారండి.
ఇంకా భోగి పళ్ళ వేడుక అవ్వంగానే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ, పేరెంట్స్ అందరికీ చక్కగా వాళ్ళు ప్యాకెట్లు అవి కూడా చక్కగా డిస్ట్రిబ్యూట్ చేశారు. అండ్ నెక్స్ట్ మంత్ కూడా సైన్స్ ఎగ్జిబిషన్ ఉందండి, వీలైతే నేను అది కూడా పెడతాను. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, ఈ స్కూలు హెడ్ సార్ దగ్గర ఒక చదువుకు సంబంధించిన బుక్సే కాదండి, జనరల్ నాలెడ్జ్ బుక్స్ అవన్నీ ఉంటాయి. ఈ పిల్లలకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా అవి కూడా వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. కొన్ని రోజులు ఉంచుకొని అవన్నీ నేర్చుకొని మళ్ళీ ఇవ్వండమ్మా, వేరే స్టూడెంట్స్కి కూడా ఇస్తాము అని చెప్పి అలాగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తుంటారండి. ఇంకా ఇదండి చక్కగా చిన్నపిల్లల భోగి పళ్ళ సందడి. మీకు కనుక ఈ ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.